జై భీమ్. నేను మీ బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మిత్రులారా, ఈ మధ్య కొన్ని రోజులుగా రాజానగరం నియోజకవర్గ ప్రస్తుత జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా ఆయన మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జక్కంపూడి రాజా గారి మధ్య కొన్ని రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు అనేది నడుస్తూ ఉంది. దాని వరకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాజకీయంగా మీరు ఆపోజిట్ పార్టీల్లో ఉన్నారు కాబట్టి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవచ్చు. అయితే దాంట్లో జక్కంపూడి రాజా గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆ ముందు ఆయనకి కౌంటర్ చేస్తున్నాడు చేస్తా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తే ఓడిపోవడం జరిగింది, నేనెంత అని మాట్లాడారు. అసలు మీరు మీరు దెబ్బలాడుకొని మధ్యలో బాబాసాహెబ్ని పోల్చాల్సినంత నెసెసిటీ ఉంది దీంట్లో? బాబాసాహెబ్ గారితో బాబాసాహెబ్ ఓడిపోవడం నువ్వు ఓడిపోవడం సమానం కాదు కదా. ఇప్పుడు బాబాసాహెబ్ గారు ఇక్కడ ఓడిపోయారు అని ప్రత్యేకించి ప్రస్తావించాల్సిన కా రావాలి కాబట్టి నువ్వు చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు పోనీ అలాగే అనుకుందాం, దాంట్లోనే ఆయన ఎవరికే మందు, సారా, బ్రాందీలు, విస్కీలు అన్నీ ఇప్పించేసి ఓడిపోలేదు. రెండోది మనిషికి ఒక వెయ్యి పదిహేను వందలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు నోటికి ప్రతి ఓటుకు నోటిచ్చి ఓడిపోలేదు. ఆయన కుళ్ళు కుట్రలో కుతంత్రాలతో రాజకీయాలు చేసి ఓడిపోలేదు. ఒకసారి గెలిచి జనాలకందరికి అన్యాయం చేసేసి ఓడిపోయిన పరిస్థితి కూడా కాదు. అక్కడ ఆర్థికపరమైన, సామాజిక పరమైన అనేక అంశాలతో మేళవింపబడి రాజకీయాలుగా కాదు కనీసం మనుషులుగా కూడా గుర్తింపబడి గౌరవింపబడిన పరిస్థితుల్లో మనం రాజకీయాలుగా ప్రత్యామ్నాయంగా నిలబడాలని చెప్పి ఆయన పోరాటం చేసే క్రమంలో అది ఒక విజయమే, పోటీ చేయడమే ఒక విజయం. అది అక్కడ అక్కడ ఓటమి గెలుపులు అనేది అంత సంబంధం లేని టైం. ఆ టైము ఆ టైంలో బాబాసాహెబ్ అంబేద్కర్కి జరిగిన ఒక సంఘటన ఇక్కడ మీతో సరిపోల్చుకోవడం అనేది ఒక దరిద్రమైన విషయం. కాబట్టి మీరు బత్తుల బలరామకృష్ణ గారిని కానీ, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా ఎలాంటి విమర్శలైనా చేసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మీ దాంట్లో లోపలికే బాబాసాహెబ్ని తీసుకొచ్చి మీతో సమానంగా కలిసి కూర్చి పక్కన పెడతామంటే మాత్రం మేము అంగీకరించేది లేదు. ఇక ఇంకొకటి ఇంకొక విషయం, అది నేను పూర్తిగా ఆలకించలేదు. ముప్పై నిమిషాలు ఆలకించాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి కాబట్టి మీరు చెప్పే మాటలు అంతసేపు నేను ఆలకించలేదు, కానీ చిన్న ముక్కలు ఆలకించాను కొన్ని కొన్ని. థర్డ్ గ్రేడ్ పర్సన్స్ అని ఆయన్ని ఎమ్మెల్యే గారిని ఏదో మాట్లాడుతున్నారు. రాజకీయ విమర్శలు వేరు, వ్యక్తిగత విమర్శలు వేరు. ఇప్పుడు ఈ థర్డ్ గ్రేడ్ పర్సన్ అని ఆయన విమర్శించిన దానికి నేను సమాధానం కాదు, కానీ ఒక విషయం మీకు ఒకటి చెప్పాలనుకున్నా. దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక ఈవినింగ్ పేపర్లో ఒక పేపర్లో ఒక విలేకరి ఒక స్టోరీ రాశాడు. అప్పుడు నేను ఇండిపె ఇండిపెండెంట్గా స్వతంత్ర జనతా పార్టీ తరపు నుంచి చేస్తున్నాను, రాజనగర్లో పోటీ, ఆయన వైసీపీ నుంచి చేస్తున్నారు కాబట్టి ఆ టైంలో కొడుకుల యుద్ధం అని ఒకటి రాసి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే జక్కంపూడి రాజా గారు వాళ్ళ తండ్రి గారు, బర్రే కొండబాబు గారు అంటే మా నాన్నగారు, ఇద్దరు కలిసి అక్కడ ప్రయాణం చేసేవారు రాజకీయంగాను. కానీ కొడుకుల దగ్గరికి రాబోయేసరికి రెండు మార్గాలు వేరువేరుగా చేస్తున్నారు, ప్రత్యర్థులుగా ఉన్నారు అని రాస్తా కొడుకుల యుద్ధం అని ఒక టైటిల్ పెట్టి దాంట్లో కింద న్యూ న్యూస్ లోపల ఏం రాసేవారంటే, ఇద్దరిని సరిపోలిస్తే బర్రె ఆనంద్ కుమార్ అలా ఉన్నత చదువులు చదివారు, నేను ఒక ఇంజనీరింగ్ చదివాను, ఎల్ఎల్బి చేశాను, ఎంఏ పొలిటికల్ సైన్స్ ఇలా కొన్ని డిగ్రీలు చేశాను. దాంతో ఆయన కంపేర్ చేస్తే జక్కంపూడి రాజా గారు చేసినప్పుడు కొంచెం ఆయన ఎడ్యుకేషన్ పరంగా ఏముందో తక్కువ కాబట్టి అది రాశారు. రెండోది, రాజకీయ నేపథ్యం లేని వ్యక్తి బర్రె ఆనంద్ కుమార్, బలమైన రాజకీయ నేపథ్యం లేని వ్యక్తి, అదేవిధంగా ఆర్థికంగా బలంగా లేని వ్యక్తి అని నన్ను కంపేర్ చేస్తే అటుపక్క మంత్రి గారి మాజీ మంత్రి కుమారుడు ఆర్థికంగా బలంగా ఉన్నాడు అని ఇలా కంపారిజన్ చేస్తే ఆయన ఏదో రాశాడు. ఒక కోణంలో ఆయనకి కొన్ని పాజిటివ్ రాశాడు, నాకు కొన్ని పాజిటివ్ రాశాడు. ఇలా రాసుకుంటా ఒక స్టోరీ ఏదో రాశాడు, కొడుకులు యుద్ధం అని చెప్పి ఒక స్టోరీ రాశాడు. రాసిన పాపానికి అక్కడ ఏదో ఒక రాజకీయంగా నడుస్తుంది కాబట్టి విలేకరులు ఎవరైనా ఏదైనా రాస్తారు. దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నాయనుకోండి, లీగల్గా యాక్షన్ తీసుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు. దాంట్లో విమర్శనాత్మకంగా కూడా పెద్దగా ఏమి రాయలేదు, కంపారిటివ్గా రాశారు అంతే ఆయన. ఆ రాసినందుకు వెంటనే అతన్ని ఆ విలేకరిని ఆ పేపర్లోంచి తీయించేశారు ఈయన, గౌరవనీయులైన మాజీ ఎమ్మెల్యే గారు. ఆ విలేకరిని ఆ పేపర్లోంచి తీయించేసి ఆ వెంటనే ఆ మరుసటి రోజు నాడు అదే పేపర్లో అదే ప్లేస్లో ఇంకొక బ్యానర్ ఐటెం పెట్టించారు. ఏమని? సెకండ్ గ్రేడ్ పర్సన్స్ మాతో రాజకీయంగా సమానం కాదు. అంటే ఇప్పుడు థర్డ్ గ్రేడ్ అన్నదానికి నేను అది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇది సెకండ్ గ్రేడ్ పర్సన్స్ మాతో సమానం కాదు అని చెప్పి ఒక న్యూస్ రాయించారు. అంటే దాని అర్థం ఏంటి? అప్పట్లో మా ఫాదర్ ఒక కార్పొరేటర్గా పనిచేశారు కాబట్టి, అప్పుడు రామ్మోహన్ రావు గారు అక్కడ మంత్రిగానే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఫాదర్ కార్పొరేటర్గా చేశారు కాబట్టి నేను ఎప్పుడూ ఏ ఆధిపత్య కుల రాజకీయ పార్టీ జెండా పట్టుకోలేదు. నేను చదువుకునే టైంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం గురించి తెలుసుకున్నాను, నీళ్ళు జెండాను భుజాన్ని పెట్టుకున్నాను. నేను చనిపోతే నా శవం మీద నీళ్ళు జెండాతో పోవాలి తప్ప వేరే ఆధిపత్య కుల రాజకీయ పార్టీల జెండా మోయినని ప్రతి మీటింగ్లో చెప్తాను. నా జీవితకాలం అంతా ఇదే జెండాతో ఉంటాను. కానీ మా ఫాదర్ ఒక పార్టీలో పనిచేశారు, కార్పొరేటర్గా పనిచేశారు. అప్పుడు ఆయన వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఇంక అందరూ సెకండ్ గ్రేడ్ పర్సన్సే. ఇంక జీవితకాలం అంతా వీళ్ళ ఫ్యామిలీ కింద బానిసలుగానే ఉండాలి. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఇంకొకరు పై స్థాయికి ఎదిగారంటే ఇంకా వాళ్ళు second grade persons, third grade persons. దాంట్లో ఇంకా న్యూస్లో నేను వీలైతే కింద కామెంట్స్లో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఆ రెండు క్లిప్పింగ్స్, పేపర్ క్లిప్పింగ్స్, ఒకసారి వీలైతే చదవండి. ఇంకోటి ఏమన్నారు దాంట్లో, జక్కంపూడి కుటుంబం మర్రి చెట్టు లాంటిది, దానికి ఎవరో సాధికారన్నారు. అంటే మర్రి చెట్టు లాంటిది అంటే దాని అర్థం ఏంటి? మర్రి చెట్టు కింద ఇంకో మొక్క ఏది మొలదాం అంటే దీని కింద పనిచేసి కార్యకర్తలు అంటే సెకండ్ గ్రేడ్ సెకండ్ లీడర్షిప్ ఉంటుంది చూసారా. సెకండ్ లీడర్షిప్ వేరు, second grade third grade leadership వేరు. అర్థమైందండి? అంటే తక్కువ జాతి తక్కువ తరగతి మనుషులు అని అర్థం సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ అంటే. అంటే వివక్షతాపూరితమైన మాట అది. సెకండ్ లీడర్షిప్ వేరు. మళ్ళీ ఒకళ్ళు ఎమ్మెల్యే ఉంటే దాని కింద ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఏమో సెకండ్ లీడర్షిప్ అంటారు. అంటే నెక్స్ట్ తరాన్ని అందుకోవాల్సిన వాళ్ళు అని అర్థం సెకండ్ లీడర్షిప్ అంటే. సెకండ్ గ్రేడు థర్డ్ గ్రేడ్ అంటే వీళ్ళు ఎందుకు పనికిరారో, వీళ్ళు కింద బతికి వాళ్ళు అంటే తక్కువ స్థాయి అని అర్థం. ఈ మాట్లాడే విధానంలోనే మార్పు రావాలండి. ఇప్పుడు మీరు దగ్గర ముప్పై వేలు నలభై వేలు ఎంత ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఓడిపోయారంటే దాని అర్థం ఏంటంటే మార్చుకోరా బాబు అని చెప్పి అవకాశం కల్పించడం ప్రజలు.
దానికి అర్థం ఇదే వెర్షన్లోని మాట్లాడడం అనేది రాంగు. వ్యక్తిగత దోషంలు కాకుండా రాజకీయ దోషంలు ఎన్నైనా, రాజకీయంగా ఉన్న విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు, తప్పేం కాదు. ఇది అనేది ఒకటి. ఈ సెకండ్ గ్రేడ్లు, థర్డ్ గ్రేడ్లు, ఫోర్త్ గ్రేడ్లు, ఇంకా ఎన్ని గ్రేడ్లు ఉన్నాయో తెలియదు మీ దగ్గర. మనుషుల్ని మనుషులుగా గుర్తించడం, గౌరవించడం అనేది అవసరం. మీరు ఆయన రాజకీయంగా ఇప్పుడు కొండల్ని కొట్టేస్తున్నారు, మట్టిని తరలించుకుపోతున్నారని ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నారు. అది చూసినప్పుడు నవ్వుకొని ఊరుకున్నాను నేను. ఎందుకంటే అసలు కొండలు కొట్టడం అనేది, బహిరంగంగా కొండలు కొట్టడం అనేది అలవాటు చేసింది మీరు. ఇప్పుడు ఈయన చేస్తున్నారేమో నేను ఇంకా తెలియదు, కానీ ఒకవేళ చేస్తే ఆయన్ని మీరు విమర్శించడం చాలా బాగుంది, చాలా కామెడీగా ఉన్నప్పటికీ బాగుంది. అయినా చెయ్యాలి, తప్పదు. ఎందుకంటే మీరు రాజకీయంగా ఉన్నారు కాబట్టి, ఏది అనకపోతే ఇంట్లో కూర్చున్నాడు ఖాళీగా అని అంటారు కాబట్టి మీరు చెయ్యాలి. అలా చేస్తుంటేనే ఒకవేళ నిజంగా ఆయన కొండలు దోసేస్తున్నాడు అనుకోండి, పలానా ప్రత్యర్థి నా మీద దోసేస్తున్నాడు రా అన్న మాట వస్తుంది కాబట్టి ఆయన కూడా కొంచెం కంట్రోల్లో ఉంటారు. కాబట్టి మీరిద్దరూ ఒకరికొకరు రాజకీయ విమర్శలు చేసుకోండి, అభ్యంతరం లేదు. మధ్యలో బాబాసాహెబ్ అంబేద్కర్ని, మహాత్మా జ్యోతిబా పూలేని, ఇలాంటి గొప్ప మహనీయుల్ని, సామాజిక పోరాట యోధుల్ని తీసుకురావడం అనేది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. ఇంకా రెండు సెకండ్ గ్రేడ్లు, థర్డ్ గ్రేడ్లు లాంటి పదాలను ఆఫ్ చేసేసి అది చేసి రాజకీయ విమర్శలు లాంటివి చేయండి. చేస్తాను, మీ మంచి కోరే చెప్తున్నాను. ఇప్పటికే దాదాపు చాలా వరకు కిందకి దిగిపోయారు. ఇంక భవిష్యత్తులో పైకి ఎదిగే అవకాశం ఉందో లేదో కూడా తెలియదు. కాబట్టి మీరు కూడా అందరం ఒక వయసు వాళ్ళం కాబట్టి మీరు రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇలాంటిది తింగర తింగర మాటలు, వివక్షతాపూరితమైన మాటలు తగ్గించి మంచి దారిలో ముందుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.